జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు డిఆర్డిఏ గారి సారథ్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలను రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది కళాకారులుగా. దాంట్లో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ రోజా నోట ఈ పూట ఒక చక్కటి పాట.
జనని జయ మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. జనని జయ మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. జనని జయ మహిళా నీకు వందనమమ్మా, ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. ప్రతి మహిళ ప్రగతి చెంద ప్రభుత్వమే ప్రతినబూనే. ప్రతి మహిళ ప్రగతి చెంద ప్రభుత్వమే ప్రతినబూనే. సశక్తితో మహిళలంతా ఎదగాలని సంకల్పం, సశక్తితో మహిళలంతా ఎదగాలని సంకల్పం. కలలు సాకారమాయ ప్రతి మహిళకు నేడుగా, కలలు సాకారమాయ ప్రతి మహిళకు నేడుగా. జనని జయ మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. జనని జయ మహిళా నీకు వందనమమ్మా, ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. స్వయం సహాయక సంఘం బలోపేతము చేసే, స్వయం సహాయక సంఘం బలోపేతము చేసే, వడ్డీలేని రుణాలిచ్చి ప్రతి మహిళకు భరోసిచ్చే, వడ్డీలేని రుణాలిచ్చి ప్రతి మహిళకు భరోసిచ్చే. పేదరికం రూపుమాపే మన ప్రజా ప్రభుత్వము, పేదరికం రూపుమాపే మన ప్రజా ప్రభుత్వము. జనని జయ మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. జనని జయ మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. కడుపేదల మన మహిళల కన్నీళ్ళు తుడిచెనేడు,
మన మహిళల
కన్నీళ్ళు తుడిచెనేడు. అసమానత రూపుమాపే అభివృద్ధికి బాటలేసే. అసమానత రూపుమాపే అభివృద్ధికి బాటలేసే. మహిళా శక్తి పథకం మురిసే మన మహిళలు, మహిళా శక్తి పథకం మురిసే మన మహిళలు. జనని జయ హో మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. జనని జయ హో మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. మహిళా ప్రగతి నేడు ముందున్న లక్ష్యమని, మహిళా ప్రగతి నేడు ముందున్న లక్ష్యమని, మహిళలను మహారాణిగా చేయాలని సంకల్పం, మహిళలను మహారాణులు చేయాలని సంకల్పం. ప్రభుత్వము ప్రతిన భూమి మహిళా సంక్షేమానికి, ప్రభుత్వము ప్రతిన భూమి మహిళా సంక్షేమానికి. జనని జయ హో మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. జనని జయ హో మహిళా నీకు వందనమమ్మా, మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా. మన ఇందిరమ్మ రాజ్యం నీ ప్రగతి కోరెనా.